హాయ్ మామ, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో చూడండి మామ, ఈరోజు మీకు గేట్ పిల్లర్లు ఎలా మౌలింగ్ చేసామో చూపెడతాము. ఈరోజు మంది మౌలింగ్ వర్క్ చేసాము. మౌలింగ్ వర్క్ ఎలా ఉందో చూపెడతా చూడండి. ఇగో కింద పైన పీ వైట్, పైన సింగిల్ టాప్, మధ్యలో బ్లాక్ కలరు, స్టీల్ గా టైప్ ఉంటుంది మామ. ఇది బ్లాక్ కలరు, లైట్ బ్లాక్ చెమ్కీ వస్తుంది ఇందులో బ్లాక్ కలర్లో. ఇగో పిల్లర్ చూడండి మామ ఎలా ఉందో, సింగిల్ టాప్తో చాలా అందంగా ఉంది. హెవీ లుకింగ్ కానొస్తుంది మామ, హెవీ లుకింగ్ మీకు చాలా చూపెడతా. ఇగో ఈరోజు మనం తట్టు తీసి సింక్ బిల్లలు ఉంటాయి కదా మామ, బీడు బిల్లలు, అవి కూడా సెట్ చేసాము. ఇగో ఇక్కడ కాలువ లాంటిది, వాటర్ పోవటానికి కాలువ లాంటిది కూడా సెట్ చేసాము. ఇగో చూడండి మామ, రెండు బీడింగ్లు సెట్ చేసాము ఈరోజు మనం. ఇట్లా చేయించుకుంటే చాలా బాగుంటుంది మామ, లెవెల్గా ఉంటుంది, ఎక్కువ హైట్ కూడా ఉండదు, బాగుంటుంది. 25 మందం తట్టు తీసి మనం చేసాము మామ. ఈరోజైతే తట్టు తీసేసి చేసాము, చాలా బాగా వచ్చేసింది. ఇగో మామ చూడండి ఎలా ఉంది. ఇగో మీకు గ్యాస్ బల్లా చూపెడతా చూడండి మామ, గ్యాస్ బల్లా ఎలా ఉందో. గ్యాస్ బల్లా కూడా సేమ్ ఇలాగే ఉంది మామ, నల్లగా పట్టేసి సూపర్, అసలు బాగాలేదు. ఇగో ఈ మెట్టు కూడా మనం చేయాలి మౌలింగు. ఇగో చూడండి ఎలా ఉందో. ఇటు పక్క రబ్ చేసినాం ఇప్పుడే మనం. ఇగో ఇటు పక్క చేయలేదు, రఫ్ చేయలేదు. రఫ్ చేయడం ఎలానో మీకు ఒకసారి చూపెడతా చూడండి. ఇగో ఇలా చేస్తాం మామ, మనం రఫ్ చేస్తాం నీట్గా, లెవెల్గా, అంతా లెవెల్గా కొడతామమ్మా. లెవెల్గా కొట్టేసి పాలిష్ చేస్తామమ్మా నీట్గా. సూపర్ వస్తుంది మామ, సూపర్ వస్తుంది. ఇగో చూడండి మామ, మనం ఎంత లెవెల్గా కొడుతున్నామో పాలిష్ అయితే. గ్యాస్ బల్లా మౌలింగ్ చాలా బాగా వచ్చింది మామ. బ్లాక్ కలరు, ఫ్లూ బ్లాక్ కలరు చూడండి చాలా బాగా వచ్చేసింది. వీడియో చూస్తున్నారు కానీ మామ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు మామ. కొంచెం కామెంట్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయండి మామ.